ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో జరగడం చాలా చాలా బాధ కలిగించింది సో వెంటనే నేను మన పేషి దృష్టికి కానీ కృష్ణదేజ గారు కానీ అలాగే మన షణ్మోహన్ గారు కానీ వెంకటకృష్ణ గారు కానీ పేషి అందరూ కూర్చొని మాట్లాడుకుంది ఏంటంటే ముందస్తుగా ఏం చేయాలి ఒకటి పనిచేసేటప్పుడు మీ నీడ్ ఇన్సూరెన్స్ ఒకటి ఉండాలి రెండు ఇన్సూరెన్స్ కంటే ముందు అసలు సేఫ్టీ కిట్స్ ఉన్నాయా లేదా అనేది చర్చకు వచ్చింది సో దానివల్ల ఈ రోజున మీ అందరికీ ఎంతమంది ఉన్నారని అడిగితే దాదాపు పిఠాపురం మొత్తం మీద మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు అని చెప్పి ముందు సో మీ అందరికీ ఒక పదహారు లక్షల పైచీలకు వర్తతోటి మీ అందరికీ ముందు సేఫ్టీ కిట్స్ని ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రాణాలు కోల్పోతే అట్లీస్ట్ మనం అంటే ఇప్పుడు ఇచ్చేదేమో మన దగ్గర నుంచి వచ్చేదేమో రెండు లక్షలు బీమా ఉంటుంది ఇది కాకుండా రేపు మీకు చంద్రన్న బీమా పథకం ఉంటుంది ఆరోగ్య పథకం ఉంటుంది అవన్నీ మీకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది అది మన హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి అదొకటి సో వీ హ్యావ్ ఎనఫ్ సెక్యూరిటీ తీసుకుంటాం ఆ ప్రయత్నంలో ఉన్నాం సందర్భంగా మీ అందరికీ ఆ జాగ్రత్తలు తీసుకుంటారని అలాగే మీరు చెప్పింది కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం అనేది తిరిగి రివైవ్ చేయమని కోరుకుంటే అది నా ఆశయం కూడా అది దాన్ని ఇనిషియేట్ చేసాం త్వరలో చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి అది కూడా మీకు తెలియజేస్తాను ఎందుకంటే మనకి అసోసియేషన్స్ పెట్టుకుంది అందుకు గత ప్రభుత్వం కూడా మీరు చూశారు కదా వాళ్ళకి ఏమాత్రం బాధ్యత రాహిత్యం వాళ్ళు పట్టించుకోలేదు ఉన్న మీ డబ్బులను కూడా వాళ్ళు దారి మళ్ళీ చేశారు మీ డబ్బులే మళ్ళీ మీకు ఇచ్చారు ఇలా చేసుకుంటే వెళ్ళిపోయారు మనం ఇప్పుడు చేస్తున్నది ముఖ్యంగా ఏంటంటే కరెక్షన్ చేస్తున్నాం అసలు వాళ్ళు చేసి అస్తవ్యస్తంగా చేసి తిరిగి క్రమంలో పెడుతున్నాం సో అందుకని మీరు చెప్పింది అలాగే మీరు అడుగుతుంది ఇంకోటి ఆర్గనైజేషన్ గురించి ఉన్నారు మన మీటింగ్లు పెట్టుకోండి దాన్ని కూడా దృష్టి సారిస్తాం సరే కలెక్టర్ కూడా ఎలా ఒక పాసిబుల్ సొల్యూషన్ ఎందుకంటే కానీ దానికి కూడా ఎలా చేద్దాం అనేది అలాగే వాళ్ళ మీటింగ్స్ పెట్టుకోవడానికి అదొకసారి చూడండి అది ఎలా ఎలా ఉంటుంది నేను ఆ బాధను అర్థం చేసుకోని ప్రతిసారి ఇంకో ఏదో గుడిలో పెట్టుకోవడం కాకుండా ఒక పాపులిటీగా ఒకటి ఉంటే బాగుంటుంది దానికి ఏం చేయాలి సార్ ఆలోచించడం దాని మీద మీ అందరికీ ప్రత్యేకించి నా జాగ్రత్తలు తీసుకొని అది ఒకటే మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను ఎందుకని మీరు ప్రాణాలు పోతే తిరిగి రావు అందుకని మనం అందరూ అర్థం చేసుకొని సాధ్యమైనంత మన చేతిలో ఉన్నంత వరకు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలని జాగ్రత్తలు తీసుకోండి అండ్ సేఫ్టీ ఎక్విప్మెంట్ దయచేసి వాడండి అలాగే ఈ ఐటీఐ చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏదన్నా జాబ్ మేళా లాంటిది ఉంటుంది అని బాగుండాలి అది నేను చాలా రోజు నుంచి అనుకుంటా ఉన్నాను ఇది ఒక ఐఐటీ ఐటీఐకే కాదు మిగతా పాలిటెక్నిక్ అన్నిటికీ కూడా కన్సిస్టెంట్గా ప్రతి నాలుగైదు నెలలకి ఆరు నెలలకి ఒక జాబ్ మేళ పెట్టాలనేది నేను వర్కౌట్ చేస్తాను అది త్వరలోనే ముందుకు తీసుకొస్తాను మీ దగ్గరికి మూడు నెలలకు ఒకసారి పెడతాను